Consumer affairs 12% only.
Sir, 38.89 crores bills ఫైనాన్స్లో పెండింగ్ ఉన్నాయి సార్. ఇవాళ క్లియర్ చేస్తారన్నారు sir. So after that remaining bills, sir, will be putting in 3-4 days time, sir.
Infrastructure investment, industries and commerce 92% ఖర్చు పెట్టారు. 100% డ్రా చేయండి. అది కాకుండా ఇంక నెక్స్ట్.
సార్, ఇది మదర్ శాంక్షన్ లెస్ దాన్ 50% ఉన్న కొన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్, కొన్ని డిపార్ట్మెంట్స్లో 50% and less sir.
అంటే శాంక్షనే 50%కి వచ్చారు.
Yes sir, yes.
వీళ్ళు ఏంటి? School education again.
Sir, ఇది థర్డ్ ఇన్స్టాల్మెంట్కి రెడీ అయ్యాం సార్. ఇప్పుడు ఫ్యూ డేస్ బ్యాక్, ఒక 4-5 డేస్ బ్యాక్ డబ్బులు రిలీజ్ చేశారు. రేపు ఈవినింగ్ కల్లా మాకు సెకండ్ అయిపోతుంది. అండ్ ఎల్లుండి కల్లా మేము we are submitting for next installment sir.
Social welfare.
Sir, recently యాక్చువల్గా మదర్ శాంక్షన్ రీసెంట్లీ మైగ్రేట్ అయ్యాం సార్. అందుకని శాంక్షన్స్ ఇలా వచ్చినాయి sir. So third and fourth వచ్చేస్తాయి సార్ మాకు.
Panchayat Raj.
Sir, it is mostly JJM extension, sir. So we will be able to take care of it, sir, once it is extended.
Municipal administration 0 0. Narayana గారు, మీ సెక్రటరీ మీరు కూర్చోండి, నాకు తెలియదు ఇవన్నీ. ఇంకా మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇది చేయడం కరెక్ట్ కాదు. స్కిల్ డెవలప్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్ కూడా 39 ఉంది ఇది. Agriculture marketing 65, second installment 65A. Skill development entrepreneur, this is 15% ఉన్నాడా MD?
Yes sir, yes sir. ఇది కూడా ఆన్ ట్రాక్ సార్. మేము బిల్స్ రెడీ.
NRLM sir, అది స్కిల్ డెవలప్మెంట్, అది ఎన్ఆర్ఎల్ఎం సార్, మీది కాదు. It is NRLM sir.
It is with sir.
లేడా ఎండి?
ఎన్ఆర్ఎల్ఎంలో మేడం, 207 crores mother sanction వచ్చింది, 49 క్రోర్సే వచ్చింది మ్యామ్. మదర్ శాంక్షన్ ఇంకా రావాల్సి ఉంది ma'am.
This is under NKSP, I think, SEP. ఇది చేస్తున్నాం సార్. మనకి గ్రామ్నిధి పోర్టల్ అని ఎంఓఆర్డి వాళ్ళు చాలా detailed and complex software introduce చేశారు సార్. బిల్స్ అప్లోడ్ చేస్తున్న కొద్దీ మళ్ళీ they are getting rejected sir.
No, మీరు ఏమన్నా ఉంటే మీరు కూర్చొని ఢిల్లీకి వెళ్ళినాము, కూర్చొని వర్కౌట్ చేసుకొని you get it.
చేస్తున్నాం సార్.
అంతేగాని నాకు ఇంకా దాన్ని లేట్ అయ్యేదానికి ఏమాత్రం మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే go to Delhi. You are having any problem with finance, go and sit with.
Yes sir, yes.
Health, medical and family welfare 82%. ఇది కూడా మీరు డ్రా చేయాలి.
Yes sir.
50%లోనే ఉన్నారు. అది కూడా 82% ఇచ్చారు, ఇంకా మిగిలిన డ్రా చేయలేదు మీరు.
Yes sir.
Women and child welfare ఇక్కడ కూడా చాలా వీక్గా ఉన్నారమ్మా మీరు, 2%ఏ. Be clear.
Sir, దీనిలో కొన్ని పాలసీ చేంజెస్లో ఉన్నాయి సార్. క్రషెస్ కానీ ఇంకొక హౌసెస్ కానీ, శిశు గృహాస్ సార్. దాన్ని చేంజ్ చేసుకొని అప్పుడు ఇస్తారు సార్ మాకు. మదర్ శాంక్షన్ అందుకని లేట్ అయింది సార్ దీంట్లో.
మీరు ఏం మళ్ళీ ఖర్చు పెట్టాలి కదమ్మా.
Yes.
ఖర్చు పెడితే కదా మీకు వచ్చేది నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్. దృష్టి పెట్టండి మీరు. కలెక్టర్, నేను రొటీన్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడితే అందుకే నేను చెప్పింది పీయూష్ కూడా ఇంకా ఉపన్యాసాలు కాకుండా అకౌంటబిలిటీ. అనిమల్ అండ్ హస్బెండరీ కూడా ఇక్కడ కూడా సెకండ్ దీంట్లో కూడా మీరు 62% ఖర్చు పెట్టారు 50%లో. Be clear. Home department 36% ఖర్చు పెట్టారు డీజీ గారు, 36% ఇందులో. Law secretariat 99% they have to draw money. Environment forest ఇది కూడా 0% చూపిస్తున్నారు. There is money, ఖర్చు పెట్టాలి.
ఈ వీక్లో అయిపోతుంది సార్. బిల్స్ అప్లోడ్.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 14% చూపిస్తున్నారు. Minority welfare also zero. This also you have to straighten and then draw 336 crores. Okay, మీరు next zero allocation to mother schemes.
Yes sir, zero మనకు బడ్జెట్లో అలొకేషన్ చూపించలేదు కానీ మదర్ శాంక్షన్స్ మాత్రం ఇచ్చారు సార్. సెపరేట్గా చూపించాం సార్ అది. So they are doing expenditure here.
This has to spend కదా.
Yes, చేస్తున్నారు
టోటల్గా 188 కోట్లలో 17% చేశారు మీరు. కొంచెం ఎందుకంటే ఇవన్నీ ఇంత మునుపు ఇది పోవడం లేదు. ఇప్పుడు ఉదాహరణకు 75% 1184లో 49, 50% చేశారు. 50% మదర్ శాంక్షన్లో 68% ఎక్స్పెండిచర్ చేశారు. 9631 గాను 2976 మదర్ శాంక్షన్స్ 2976, 2000 కోట్లు పెట్టారు, 68%. ఇక్కడికి వచ్చినప్పుడు 1088కి 17% చేశారు. Panchayat Raj and rural development 856 crores మీది శశి. Then industries investment industry 16, 48% చేశారు, 78% మీరు ఖర్చు పెట్టారు. ఇక్కడ బాగా ఖర్చు పెట్టింది 1 ఆర్ 2, ఇది కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఒకటి స్మాల్ అమౌంట్, ట్రైబల్ వెల్ఫేర్ ఒకటి హెవీ అమౌంట్ 69 క్రోర్స్ ఖర్చు పెట్టలేదు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒకటి, హౌసింగ్ 244 క్రోర్స్. ఏంటి అజయ్ జైన్ గారు?
ఇప్పుడు ఇది రీసెంట్గా సార్, గ్రామీణలో జస్ట్ వన్ వీక్ బ్యాక్ వచ్చింది. Will be able to spend by month end, sir, and claim the next.
అదే మరి consumer affairs, food and civil supply secretariat, ఇది కూడా 55 crores, 28% పెట్టారు. హెల్త్లో కూడా ఖర్చు పెట్టలేదు మీరు.
సార్, ఇవాళ రివ్యూ పెట్టారు సార్ మినిస్టర్ గారు కూడా. We'll have a detailed, we'll definitely spend, sir.
ఇది కాకుండా Departments for which BRO is issued but not expenditure is yet to be done, 27 schemes, 382 crores. ఇవన్నీ departments again backward classes, women and child, differently abled, 69 crores, 87 crores, social welfare department 55 crores, municipal administration 33 crores, Panchayat Raj rural development 17 crores, agriculture 14 crores, home department 5. ఇవన్నీ కూడా ఉన్నాయి.
But the last slide should also be, out of this, how much is pending with finance department, sir? I have that issue also.
Sir, I can confidently say, sir, as far as Sparsh and SNA is concerned, nothing is pending in finance, sir. Any particular scheme if sir is having, sir.
Okay, ఇప్పుడు వాళ్ళు రేజ్ అయ్యారు, మీరు రేజ్ కావడం అకేషన్కి. Be clear Shashi. ఇంకా బ్లేమ్ గేమ్ అయిపోయింది, ఇప్పుడు రియల్ గేమ్ స్టార్ట్ అయ్యింది, అకౌంటబిలిటీ గేమ్ స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ స్టెప్కి వచ్చాం. విత్ ఒకవేళ కానీ మీరు ఎవరన్నా ఆర్గ్యూ చేసి I will be very happy. Then with data you have to we will explain, we are accountable for you, you are accountable. అది గుర్తుపెట్టుకోండి all departments. Or otherwise you have to explain to the people again year afterwards. నేను ఎందుకంటే ఈ వన్ ఇయర్ మాకుండే ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వర్క్ కూడా డివైడ్ చేసుకున్నాం. Ronald most of the time ఈ spending in Delhi and also how to do it ఓవరాల్గా స్ట్రక్చరింగ్ ఇవన్నీ, పీయూష్ ఓవరాల్ స్ట్రాటజీ. ఎక్కడైతే వినయ్ అయితే ఇక్కడ కూర్చొని ఎక్కడ ఉంటే ప్రాబ్లం ఉంటే అక్కడిక్కడ వర్కౌట్ చేస్తున్నారు. Now compare to others finance is doing better work, మీరు కొంచెం లాగింగ్ అవుతున్నారు. They are after you now. Then next Ronald, carry on.
Sir, this is on SNA scheme, sir. What we saw was మన స్పర్శ్లో సార్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మోర్ దెన్ 50% సిఎస్ఎస్ అలొకేషన్ వచ్చినవి రెండు స్కీమ్స్ వచ్చినాయి సార్ మనకు. లెస్ దెన్ 50% వచ్చినవి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్. సో అది మనం ఖర్చు పెట్టేసి ఎస్ఎన్ఏలో ఉన్న బ్యాలెన్స్ ఖర్చు పెడితే మిగతా థర్డ్ అండ్ ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ మనకు వస్తుంది sir.
Can secondary education,
Sir, ఇప్పుడు లేటెస్ట్ ఈరోజు ఇంకో 130 కోట్లు పంపించారు సార్. రేపు ఈవినింగ్ కల్లా will be submitting the third installment proposal. We are on track sir. అంటే ఈ డబ్బులు రిలీజ్ చేసింది ఓన్లీ 4 డేస్ బ్యాక్. మేము రోజు బిల్స్ ఎక్కిస్తా ఉన్నాం sir. So we are on track sir, will do it sir.
what about Panchayat Raj and rural development?
Yes, sir. So this is mainly on account of, sir, JJM extension. So they have given the allocation, but they have given the budget, but so far no allocation, sir, and no release also. So because of that, 5,000 crores, sir. Our allocation is in the range of 5,000 crores. So, but we will hear more of it in the coming days.
Social welfare department 477 crores.
Sir, మనకి ఇప్పుడు దాకా 110 క్రోర్స్ వచ్చింది సార్. అక్కడ 2 అని తప్పు పడింది సార్. రొనాల్డ్ గారికి చెప్పాను సార్. బ్యాలెన్స్ అమౌంట్ మన స్టేట్ షేర్ స్కాలర్షిప్ ఇచ్చేస్తే అది ఇచ్చేస్తా అన్నారు సార్, 260 క్రోర్స్. వాళ్ళు 360 ఇచ్చేస్తారు sir. So whatever 474 crores మనం ఈ మంత్ మనం మార్చ్ కల్లా ఖర్చు పెట్టేస్తాం సార్.
మార్చి కాదు, నాకు ఈ నెలలో అయిపోవాలి.
Yes sir, sure sir.
మీరు కూర్చొని సెట్ చేసుకోండి. ఈ నెలలో అయిపోతే మళ్ళీ ఏదైనా అడిషనల్ బ్యాలెన్స్ నుండి తెచ్చుకుందాం.
Okay sir.
Then environment again 16 కోట్ల మీది.
ఎస్ సార్, ఈ నెల ఆఖరికి అయిపోతుంది సార్. బిల్స్ అన్ని రెడీ, అంటే వర్క్స్ ఎగ్జిక్యూషన్ అయిపోయింది సార్. బిల్స్ ఇవన్నీ చేస్తాం సార్.
హెల్త్ మెడికల్ వెల్ఫేర్ దీంట్లో కూడా 97 కోట్లు.
Yes sir, ఇది ఆయుష్ది ఉంది సార్. ఇది ఫస్ట్ టైం ఖర్చు చేస్తున్నాం sir. We will meet expenditure sir.
Then women, నేను ఒక్క రూపాయి కూడా ల్యాప్స్ కావడానికి వీలు లేదు. Be clear, 1 rupee lapse అయినా మీ శాలరీ 1% కట్ చేస్తాం. I'm very clear on that. Do or die, work hard, complete it. Even water resource department 18 crores, women and child differently దాంట్లో కూడా 22 కోట్లు ఉంది. చూసుకోండి అమ్మా కరెక్ట్గా మీరంతా కూడా. ఇవి నెక్స్ట్.
సార్, నెక్స్ట్ వచ్చేసి సార్, మోర్ దెన్ 50% ఎక్స్పెండిచర్ అయింది sir, out of the total amount release from treasury to SNA sir. So they have done more than 50% expenditure చేశారు సార్ వీళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి, I think the same
అంటే 50% చేశారు కానీ డ్రా చేయాలి కదా.
sir. అలొకేషన్కి ఇంకా మనం డ్రా చేయాల్సి కొన్ని ఉన్నాయి sir, but this departments have done well sir.
అది కూడా నేనేమంటాను, బాగా చేసినట్టు ఇవన్నీ ఉన్నాయి. 67 లోయెస్ట్ సీనియర్ సిటిజన్స్ది. ఇంకొక పక్కన more than 50% departments which have done, ఇది కూడా 67%, 87, రెండో ఒకటే కదా.
సార్, ఆ రెండు స్లైడ్స్ సేమ్ స్లైడ్స్ రిపీట్ అయినట్టుంది సార్.
అదే రిపీట్ చేశారు, అందుకే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
Yes sir, sorry sir.
అదే చెప్తున్నా. Then next less than 50% వీటంటే మళ్ళీ హెల్త్ ఉంది, సెకండరీ ఎడ్యుకేషన్ ఉంది, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఉమెన్ అండ్ చైల్డ్ హౌసింగ్.
Yes sir, ఇది health drug regulatory systems sir. అది డ్రగ్ రెగ్యులేటరీ సిస్టమ్స్ సార్. అది హెల్త్ది చిన్న స్కీమ్ అది.
దాంట్లో సార్ అదే కన్స్ట్రక్షన్ వర్క్స్ ఉన్నాయి sir. Drug control laboratory will get that done sir. Works అయితే నడుస్తున్నాయి sir. Just checkup sir.
ఇప్పుడు ఇంకొక పక్క 460 కోట్లు ఈ డిపార్ట్మెంట్స్ అన్ని స్పార్ష స్కీమ్స్లో yet to spend their SNA balance. ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం 204 కోట్లు minorities. Home department modernisation of police forces 61 crores. DG గారు, మీరు డబ్బులు లేవంటారు, డబ్బులు ఇచ్చినట్టు ఖర్చు పెట్టరు. మీరు ఏం చేస్తారో తెలియదు నాకు.
మీ బ్యాంక్ అకౌంట్లో ఉంది సార్ ఇది. ఇది మీ బ్యాంక్ అకౌంట్లో ఉంది సార్.
మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోండి, అంటే ఫైనాన్స్ మాట్లాడుకోండి. Be clear. Panchayati Raj rural డెవలప్మెంట్లో 52 కోట్లు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఖర్చు పెట్టాలి.
Yes.
ఖర్చు పెట్టకపోతే రాదు. సెక్రటరియట్ రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్, దీంట్లో 1 క్రోర్. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అగైన్ 33 కోట్లు. ఉమెన్ అండ్ చైల్డ్ డిజేబుల్డ్ కొంత ఉంది. ఇవన్నీ కూడా 420 మ్యాక్సిమం మైనారిటీ వెల్ఫేర్ రెగ్యులరైజ్ చేయాలి. అదే 200 50%, మిగిలినటన్ని 50% ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి చెక్ చేసుకొని మీరు ఇది చేయండి. Yet to spend their SNA balance. SNA balance అంటే?
సార్, ఫస్ట్ ఉన్నది స్పర్శ స్కీమ్ సంబంధించినవి సార్. ఇది 100% వీళ్ళు ఖర్చు పెట్టాలి, లేకపోతే వెనక్కి తిరిగి కట్టాలి సార్. లాస్ట్ టైం కూడా మనం డిస్కస్ చేశాము. ఇది ఇమీడియట్గా ఖర్చు పెట్టేసి అకౌంట్స్ జీరో చేసి అకౌంట్స్ క్లోజ్ చేయాలి సార్. ఆల్రెడీ మన స్పర్శకి వెళ్ళిపోయాం అది.
ఇది ఎంత ఉంది? ఇది మొత్తం 1100 కోట్ల.
ఇది వచ్చేసి ఎస్ఎన్ఏ స్కీమ్ సార్. ఇప్పుడు రెగ్యులర్ రన్నింగ్ ఎస్ఎన్ఏ స్కీమ్స్లో 1200 కోట్లు ఉన్నాయి సార్ రెడీగా ఖర్చు పెట్టడానికి. అది మనం ఇమీడియట్గా చేయవచ్చు సార్.
టైం అంతా ఈ ఇయరే చేయాలి కదా?
ఈ ఇయర్ చేయాలి సార్. ఇవన్నీ చేస్తేనే వాళ్ళకి థర్డ్ ఇన్స్టాల్మెంట్, ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ వస్తుంది సార్.
అదే నేను చెప్పేది, ఇవన్నీ చేస్తేనే వస్తాయి కదా?
అవును సార్, అవును సార్.
మరి వన్ మంత్ టైం. ఈ ఎప్పటికప్పుడు will go through all these things. మళ్ళీ నేను చెప్తున్నా, don't mistake me. మీరు ఏమైనా చేసుకోండి. ఫస్ట్ వీక్ మళ్ళా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు కానీ మీరు చేయకపోతే మాత్రం you have to explain, you have to take the ownership. All head of the departments, head of the department silent వెనక బెంచ్లో కూర్చున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, చూసుకుంటాను కుదరదు. That is your responsibility to push your secretaries. వాళ్ళకి ఐదు డిపార్ట్మెంట్ ఉంటే మీకు ఒకటే డిపార్ట్మెంట్. అదే సమయంలో secretaries and ministers has synchronize. అదే మాదిరిగా transfer are pending from treasury. ఇది 1442 కోట్లు. ఇదేంటి?
అంటే ఇది కొంచెం పాత స్లైడ్ ఉన్నట్టుంది సార్. ఇది మేము యాక్చువల్గా ఎస్ఎన్ఏకి ఎంత ఇవ్వాలన్నది కూడా చూపిస్తున్నాము. We'll be releasing it shortly. Secondary education ఇచ్చేసాం సార్ మొత్తం కూడా.
ఇది.
ట్రైబల్ వెల్ఫేర్ ఇవ్వాలి మేము 200 crores, and then women and child welfare 77 crores ఇవ్వాలి సార్.